హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేమైతే ఈరోజు మందమరికి బయలుదేరినాము. ఎందుకొరకు అని అంటే పెద్దనాన్నకి
ఇంకా తీరలేదు, తీరుతున్నాము, ఇప్పుడే తీరుతున్నాము. మా పెద్ద మామకి కన్ను ఆపరేషన్ జరిగింది అన్నట్టు, కన్ను అంటే కొంచెం మస్కలు కనిపించినాయి మాకు. ఏదైనా మా ఫ్యామిలీలో ఇట్లా ఏదైనా హాస్పిటల్కి వెళ్ళి వస్తే ఇట్లా కలవడం మాకు ఆచారం. మళ్ళీ చూడాలనిపిస్తుంది కదా, అయ్యో ఎట్లయింది ఏంది అని అట్లా విచారించడం, పోయి మందలించడం. మందలించడం అంటే తిట్టుడు కాదు, కొందరు మందలించడం తిట్టుడు అనుకుంటారు. అట్లా మాట్లాడు, అట్లా కలుసుడు, కలిసొచ్చుడు, ఇట్లాంటివన్నీ ఉంటాయి అన్నట్టు.
అంటే ఇవి ఎందుకు పెట్టినారు అంటే చూసి రావాలి చూసి రావాలని ఎందుకు పెట్టిరో బాబా అంటే వాళ్ళు కొంచెం బాధలు ఉంటారు కదా, మనం పోతే వాళ్ళకి కొంచెం హ్యాపీ అనిపిస్తుంది కదా,
హ్యాపీ అనిపిస్తుంది, ఖర్చు కూడా అవుతుంది మళ్ళీ వాళ్ళకే.
<laughs> వాళ్ళకు ఉన్న బాధ కొంచెమైనా మర్చిపోతారని ఇట్లా కలిసి వచ్చి పెట్టారు కావచ్చు. మా ఫ్యామిలీలో ఎవరికి ఎప్పుడు అంటే చిన్న చిన్న ఆపరేషన్లు అయినా ఏమైనా ఇట్లా కలవడానికి చూడడానికి పోతూ ఉంటాం అనమాట. వాళ్ళకి కొంచెం బాధ కొంచెం పోతుంది, అట్లనే మనకు కూడా చూసినామని ఆరటం ఉంటుంది, ఆ మనిషి మీద ఉన్న ప్రేమ ఉంటుంది కదా, దానివల్ల చూడడానికి పోవాలి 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 అనేసి అట్లా అనుకున్నాం. అయితే హన్మకొండలో జరిగిందనమాట ఆపరేషన్. ఆపరేషన్ మరి ఎట్లా జరిగింది, అసలు ఎందుకొరకు జరిగింది ఏందనేది కూడా తెలుసుకుందాం. ఇప్పుడు చూడడానికి బయలుదేరుతా ఉన్నాం మందమరికి. ఇంకా పదండి వెళ్ళిపోదాం.
పద. ఇట్లా ఎటన్నా పోయే ముందు ఎప్పటికి కడుక్కొని నీట్గా పెట్టుకోకపోయినా ఎటన్నా పోయే ముందు మాత్రం కార్ని ఖచ్చితంగా కడుక్కుంటాం అన్నట్టు ఇట్లా నీట్గా.
మా ఆయన చూడండి, ఇగో నేను కడిగింది ఇంకా నచ్చలేదట, ఇంకా క్లీన్గా కడగండి అని ఒక అడుగుతా ఉన్నాడు. మేము ఏ పని
దీనికి మట్టి ఇట్లనే ఉంటే అంత ఎండిపోయి అట్లా దానికి అతుక్కుంటుంది. అతుక్కుంటే మళ్ళీ కొత్త కారు పాత కారు లాగా కనబడుతుంది.
ఓహో
6 సంవత్సరాలు అయినా కొత్త కారే.
దారిలో ఆగి కంకులు తీసుకున్నాము. మేము టిఫిన్ చేయాలనేసి అనుకున్నాం, కాకపోతే ముచ్చట్లలో పడి అసలు టిఫిన్ సెంటర్ దగ్గర అప్పుడే మర్చిపోయాడు అనమాట బావ. అండ్ అంత ఘోరంగా ముచ్చట్లు పెడుతూ ఉన్నాం అనమాట. సరదాగా పాటలు పాడుతూ పాటలు వింటూ ప్రయాణం చేస్తూ ఉంటాం ఎప్పుడైనా. మా మిల్కీ ఉండి బోర్ కొడుతుంది అని చెప్పేసి ఒక బుక్ ఇంకా బ్యాగ్ కూడా తెచ్చుకున్నది అనమాట, చిన్నగా బ్యాగ్. మిల్కీ ఏం డ్రాయింగ్ చేస్తానవరా? ఇల్లు ఒకసారి చూపించు. ఓహో, మిల్కీకి డ్రాయింగ్ అంటే కూడా చాలా ఇంట్రెస్ట్. అప్పుడప్పుడు నన్ను తీసి అంటే కొంచెం నన్ను నేను గుర్తుపట్టుకోలేకుండా అట్లా డ్రాయింగ్ చేసి ఇది మమ్మీ మమ్మీ అని ఇట్లా రాస్తూ ఉంటుంది. కానీ ఎట్లుంది కంకి?
అంటే ఉట్టే బొమ్మలేసి మమ్మీ లేకుంటే డాడీ తమ్ముడు ఇట్లాంటి అన్ని రాస్తా ఉంటది.
మా పిన్ని కూడా అమ్మమ్మ అని రాసి ఫోటో పంపించింది, పిన్నికి వాట్సాప్ పంపించింది. మొత్తం వర్షం పడేలా ఉంది, మరి వర్షంలోనే ప్రయాణం అయ్యేటట్టుంది, మబ్బు వచ్చింది ఘోరంగా.
గాలి చిరుగాలి నిన్ను చూసిందెవరమ్మా, వెళ్ళే నీ దారి అది ఎవరికి తెలుసమ్మా, దాని తర్వాత పాట రాదు.
పాటలు బాగా గుర్తుకొస్తాయి సందర్భాన్ని బట్టి. ఇక పాటలు మొత్తం నలుగురం ఫ్యామిలీలా ఎట్లున్నామంటే అంటే
ఇది పాట కానే కాదు, ఈ రోగం నాది కాదు, కోవెల శృతిలో వేదన లయలో ఏదో దేనికి ఏదో అటాచ్ అవుతుంది.
అయ్యో బాబా,
ఎన్ని గంటలు పడుతుంది బావా?
2 గంటలు, 2-2.5 గంటలు పడుతుంది.
అనుకున్నామో లేదో వర్షం స్టార్ట్ అయిపోయింది. అసలు వారం రోజుల నుంచి అనుకుంటా ఉన్నాం వెళ్ళాలి వెళ్ళాలి చూడ్డానికి వెళ్ళాలి అని. అంటే ఇట్లా మన వాళ్ళు వస్తారు అని అదొక ఫీలింగ్ ఉంటుంది. అంటే ఏదన్నా నాకు ఏదన్నా ఆపరేషన్ అయినప్పుడు కూడా బాబాయ్ పెద్దనాన్న వస్తే అదొక ధైర్యం, అంటే అట్లా వచ్చి చూసిపోయారు మా వాళ్ళు ఉన్నారు, అంటే నా కోసం వాళ్ళు ఉన్నారు అనే ఫీలింగ్ వస్తుంది అనమాట ఫ్యామిలీలో. అట్లా కదా బాబా, ఒకరి కోసం ఒకరు అట్లా వెళ్ళినప్పుడు.
ఏమో నాకైతే అట్లా అనిపించేది,
ఎందుకు ఎందుకు అనిపించేది
అందరూ వస్తారు కామన్గా కలుస్తూనే ఉంటాం అనిపిస్తా ఉంటది.
అనిపిస్తా ఉంటుందా? ఓకే ఓకే, అట్లా ఒకరికి ఒకళ్ళము తోడు అని నాకు అనిపిస్తుంది.
అంటే ఆపదలే కాకుండా ఎప్పటికి ఉంటారు కదా మనతోనే అని అట్లా అనిపిస్తా ఉంటది.
అవును, అంటే ఎప్పుడైనా అవును, కష్టాలనైనా సంతోషాలనైనా ఉంటారు. ఇంకా ఎప్పుడు అనుకుంటాం ఈరోజు అయితే కుదిరింది. అంటే ఆదివారం చూసుకునే కదులుతూ ఉంటాం, మళ్ళీ ఏది మిస్ చేయము. అంటే పిల్లల కరాటే క్లాస్ కానీ వర్క్ కానీ అన్నిటిని మేనేజ్ చేస్తూ ఆదివారమే ప్రోగ్రామ్ పెట్టుకుంటూ ఉంటాం.
ఇవాళ సాటర్డే, రేపు సండే.
ఇవాళ సాటర్డే, రేపు సండే. బాగున్నాయి, మొన్న తీసుకున్నాం కదా మేము, మాకు మస్తు నచ్చినాయి. ఇక్కడ సమోసా మాకు బాగా నచ్చింది. ఇంకా చూడండి మా వాళ్ళు మొత్తం కుమ్ముతా ఉన్నారు, ఆకలితో ఉన్నారు. ఇక వీళ్ళకి టిఫిన్ ఏం అవసరం, ఇక అన్ని అదొకటి అదొకటి కడుపులో వేసినాక మంచిగా తింటారు. మిల్కీకి అయితే ఇక బంగారం. ఏమైంది, ఏం చేస్తానమ్మా?
బంగారం చూసినట్టే వస్తుంది.
ఓహో, పేపర్ పెట్టుకొని మరి టిష్యూ పెట్టుకొని మరి తింటాను. బాగుందా బాబా, మొన్నట్లానే ఉందా? మంచిర్యాలలో ఆగి ఫ్రూట్స్ తీసుకుంటా ఉన్నాం. ఇక్కడ ఫ్రూట్స్ అమ్మే అక్క మన సబ్స్క్రైబర్ అట, మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది అని అడిగింది. చాలా హ్యాపీ అనిపిస్తూ ఉంటుంది అట్లా మన సబ్స్క్రైబర్స్ కలిసినప్పుడు. ఇక్కడైతే దానిమ్మ, ఇంకా ద్రాక్ష, అరటిపండు, కివి ఫ్రూట్స్ కూడా తీసుకున్నాం అన్నమాట పెద్దనాన్న కోసం. పెద్దనాన్న దగ్గరికి వచ్చేసినాము. పెద్దనాన్న, అసలు కంటి ఆపరేషన్ ఎందుకోసం అయింది పెద్దనాన్న?
నాకు సరిగా కళ్ళు కనబడలేదు కొంచెం, అంటే చాలా రోజుల కళ్ళు సరిగా పొరచ్చి కళ్ళు సరిగా కనబడడం లేదు.
ఇప్పుడు అయిపోయినాక కనబడుతుందా మామ?
మంచిగా కనబడుతుంది, సూపర్.
అట్టే కనబడుతుంది, నల్ల అద్దాలు పెట్టుకున్నావుగా.
నీకు కనబడుతున్నా కనబడతలేదు, మాకు కనబడతలేదు ఫస్ట్. నీకు అన్నీ కనబడతలేవు పెద్దనాన్న, మొత్తం నల్లద్దాలు కదా. పెద్దనాన్న ఎటువైపు చూస్తాడో కూడా మాకు కొంచెం అర్థమైతలేదు.
మంచిగా కనబడుతుందిరా నాకు, అంటే బాగా తెల్ల కాదు కానీ మీడియం మంచిగా.
ఇప్పుడు అద్దాలు తెల్లనే కనబడుతున్నాయి మామ బయటికి. మీడియం మంచిగా కనబడుతున్నాయి అన్నట్టు. ఇవి అద్దాలు ఎన్ని రోజులు పెట్టుకున్నట?
ఇప్పుడు
నేను ఒక 15 days అంతే.
15 days? అంటే పొర వచ్చింది కాబట్టి అది చేపించినా మామ.
పొరదించి దానిలో గ్లాసు 50,000 రూపాయల గ్లాసు వేసిండు లోపల.
ఆహా, లోపల.
50 రూపాయలు కట్టినా, 50 రూపాయలు కాసు వేసిండు. కానీ తెల్లగా కనబడుతుంది, మంచిగా ఉన్నది.
కొంచెం ఏమైనా నొప్పి ఉందా పెద్ద నాన్న ఇట్లా?
కొంచెం అంత నేను కన్ను బాగా గిలిగింది కదరా, కొద్దిగా అంత గుడ్డు వస్తుంది.
అయితే వాళ్ళ డాక్టర్లు అన్నారా కంటి పొర కొంచెం ఉన్నప్పుడు వస్తే ఏమన్నా ప్రయోజనం ఉండేది, ఈ ఆపరేషన్ వరకు రాకపోయేది అట్లా ఏమన్నా?
లేదు, ఎట్లా కంపల్సరీ ఆపరేషన్ చేసుడే, గ్లాస్ వేసుడే, గ్లాస్ వేసుడే, కంటి పొర చేసుడే, గ్లాస్ వేసుడే.
గ్లాస్ వేసుడే. కంటి పొర వస్తే ఖచ్చితంగా గ్లాస్ వేసుడు.
అంటే ఇది ఏజ్ మీద పడ్డందుకే అట్లా అయిందా?
నన్ను ఏజ్ మీద పడ్డా కానీ ఎవరికైనా అట్లా
ఏజ్ బై కేజ్, ఇప్పుడు ఏజ్ బై కేజ్ మీద పడ్డదని నువ్వు అనుకుంటానవా?
ఇక ఒప్పుకోవాల్సి వస్తుంది ఇక.
అయ్యో ఒప్పుకోడు తప్పదు ఇక.
అది వరకు మా పెద్దలు యాక్టివ్గా మాతో పాటు డాన్స్ చేసేది. మేము ఎటంటే అంటే కొండలంటే కొండలు ఎక్కేది, గుట్టలంటే గుట్టలు ఎక్కేది. నేను మీతో పాటు అంతకి ఇంత అలుపు లేకుండా వచ్చేది.
పెద్దమామ ఇప్పటికి నడిస్తే పెద్దమామ అంత నడవలేము, అంత అంటే మేమైతే నడవలేము, అంత ఫాస్ట్గా నడుస్తాడు.
యాక్టివ్గా. అంటే మాతో పాటు సరదా మూమెంట్లలో కూడా నడండి, నేనేమన్నా నడవకుండా అనుకుంటున్నా, నాకేమన్నా మోకాలు నొప్పులా, నేను నడుస్తాను నేను నడుస్తా అన్నట్టుగా.
అంతే అదే నడతారు ఇప్పుడే నడతా
అదే అదే అట్లా అదనమాట.
అంతే.
కానీ ఇక నడవకి ఇక ఏజ్ కొంచెం వెనక విధించింది.
ఇక వెనకకి తీసుడే.
అత్తమ్మ మంచిగా అరుచుకుంటుంది, నాకు అన్ని రకాల తిండి పెడుద్ది. నేను ఏం తెచ్చుకున్నా ఏం తెచ్చుకున్నావు అన్నది మంచిగా సహకరిస్తుంది, మంచిగా అన్ని పెడుతుంది.
సహకరిస్తుంది, అన్ని అంటి పెడుతుంది కాబట్టి.
నన్ను ఏం ఇబ్బంది పెట్టది.
కంటికి రెప్పలే.
నా ఇష్టమైంది దానికి తినబుద్ధి కానీ తెచ్చుకొని ఇది ఎందుకు తెచ్చుకున్నావు అన్నది అన్ని పెడుతూనే ఉంటుంది.
అవును అన్నది.
దాన్ని తిన్నే తినపని అది
అదివరకు కన్నుకి ఇప్పుడు ఇదివరకు ఒకసారి సింగరేణి జాబ్ చేస్తున్నప్పుడు నీ కన్నుకి ప్రాబ్లం అయింది మామ, ఆ కన్నుకేనా ఇప్పుడు?
అని. నాకు కుడి కన్ను నన్ను లేదు, ఈ కుడి కన్నుకు ప్రాబ్లం ఉన్నది. ఈ కుడి కన్ను ఎక్కువనే కనబడతలేదు.
ఆహా.
అక్కడికి హాస్పిటల్ పోయినాక ఈ కుడి కన్ను బాగా ప్రాబ్లం ఉన్నది, ఫస్ట్ ఎడకని చెప్తా, దీనిలో మరకుంది, దబ్బున కనబడుతూ లేదు తెలియదు, ఫస్ట్ ఈ కన్ను చెప్తాను, ఫస్ట్ ఈ కన్ను చేసిండు.
ఓహో ఓహో.
ఇంక ఈ కన్ను ప్రాబ్లం అట్నే ఉంది, మళ్ళీ పోతాగా.
ఏదైనా ఇవేమన్నా ఉంటే కొంచెం చిన్నగా ఉన్నప్పుడు పోతే మందుల వల్ల సెట్ అవుతుంది అని చెప్తున్నారు. తర్వాత ఇక కొంచెం మనం ఏదైనా ఉన్నది అంటే ఇంకా ఆపరేషన్ల వరకు పోవాల్సి వస్తూ ఉంది. అందుకని చిన్నగా ఉన్నప్పుడే మనం చర్యలు తీసుకోవాలి.
అవునారా? అంతేనా?
ఏదైనా చిన్నది ఏదైనా ఉన్నా చర్యలు తీసుకోవాల్సి వస్తుంది.
అంతే
కాకపోతే కొందరు కొందరు హాస్పిటల్ పోవడానికే భయం ఉంటుంది. అంటే అయ్యో ఆడికి పోతే ఇంకెంత పెద్దది అవుతుందో, ఆపరేషన్లో అంటే కొంచెం భయపడాల్సి అట్లా కూడా వస్తూ ఉంటుంది.
అదే అంతే
పెద్దనాన్న మనం ఏమైనా రెస్ట్ అని అట్లా చెప్పిండ్రా అంటే?
చెప్పింది. ఒక 15 రోజులు వాటర్ తాకద్దు, బయటకు వెళ్ళొద్దు, గాలి తాకద్దు, గట్టిగా నవ్వలద్దు, వంగవాడి పని చేయొద్దు, ఈ పక్క వండుకోవద్దు, అద్దాలు తీయద్దు, రోజు 4 సార్లు 2 రకాల మందులు రోజు 4 సార్లు వేసుకోవాలి, రెస్ట్ తీసుకోవాలి 15 రోజుల దాకా. 15 రోజుల దాకా నెత్తిగా తానం పోసుకోవద్దు అని అవన్నీ తానం చేసింది 15 రోజుల దాకా.
స్నానం కూడా చేద్దామమ్మా. అప్పటి నుంచి ఏదో వాసన వస్తుంది అనుకుంటాను, ఇదేనా?
అంటే తాను రోజు చేస్తానా ఒక గిక్కింత మందిమే
చేస్తానవా? అయ్యో అయితే నీ దగ్గర కాదా వాసన, నాకైనా కావచ్చు, నాకైనా ఉన్నట్టున్నది. అయితే నేను దానం చేయలే,
రోజు చేస్తాను తాను. ఒక గింత గిక్కించాలి ఎంత చేసుడే, ఒక గీన్నే ఒక నీ కండ్ల వరకే
ఇక నాకే వస్తుందా మరి?
ఎవరైనా వస్తలేదు
నాకే వచ్చిన మా పెద్దమామ ఎప్పుడు కానీ.
వస్తలేదు వస్తలేదు.
అతను
అంటే ఏ పెద్దనాన్నకి అంటే ఎటువంటి ప్రాబ్లం వచ్చినా మా పెద్దమ్మ తన శాయ శక్తిలా తనను తాను అడ్డేసి మరీ కాపాడుకుంటూ వస్తా ఉన్నది అన్నట్టు. అంటే ఇప్పుడు కూడా హన్మకొండలో ఆపరేషన్ జరిగిందనమాట. తను మళ్ళీ అక్కడ నుంచి ట్రావెల్ అవునంటే ఏదైనా ఇబ్బంది అనిపించిందా పెద్దనాన్న తీసుకుపోవడం అంటే అక్కడ వెళ్ళడం?
లేదు, క్యాంప్ వాళ్ళు తీసుకువెళ్ళు, మంచిగా బెడ్ ఇచ్చిండ్రు, ఫుడ్ పెట్టిండ్రు, మంచి చేసిండ్రు.
ఆహా, తీసుకుపోవడం.
అంటే దేని తరపున మామ, దేని తరపున?
కంపెనీ తరపునే పోయినా లెక్క.
సింగరేణి తరపున.
అంటే సింగరేణి కాదు కానీ హాస్పిటల్ ప్రైవేట్ది, డబ్బులు మాత్రం సగం కంపెనీ ఇస్తుంది, సగం మనం పెట్టుకోవాలి.
ఆహా, ఓహో ఓహో, ఓకే.
ఇట్లా సక్సెస్ఫుల్గా కంటి గురించి ఆపరేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది.
అట్లా
ఇంకా ఆపరేషన్ అయినప్పటి నుంచి మేము చూడడానికి రావాలి రావాలి అని అనుకుంటా ఉన్నాం. ఇంకా ఇప్పటికైతే వీలైందనమాట. అట్లా చూస్తే మాకు సంబరం, ఇంకా అట్లా అందరూ కలిస్తే ఆ సంబరం వేరే ఉంటుంది.
అంతే.
కొంచెం నొప్పి కూడా తగ్గిపోయింది అని అంటాడు అల్లుడు వచ్చినందుకు, మేనల్లుడు వచ్చినందుకు.
కొంచెం తగ్గింది నాన్న, కొంచెం తగ్గింది. పొద్దాక మీద ఉన్నా
ఏమేమి వస్తారు అని ముందే చెప్పినాం. ఇంత మటన్ తెచ్చిళ్ళు, ఇంత చికెన్ తెచ్చిళ్ళు.
అవన్నీ ఏర్పాట్లలో మొత్తం అవన్నీ మర్చిపోయిండు అన్నట్టు.
మర్చిపోడు కాదు, ఇక ఖర్చుల ఖర్చు అది ఖర్చు ఉండాలని మేము చెప్పినాం. అత్తనమని మేము ఒకసారి ఫోన్ చేసి చెప్పినాం మరి, ఎందుకంటే ఏం దేరు కావచ్చు అనుకోని
ముందే ఫోన్ చేసి చెప్పొచ్చు అన్నట్టు బుక్ చేసుకున్నావు.
చెప్పించిన. అత్తరం అని చెప్తే చాలు వాళ్ళే తెస్తారు అని చూసుకుంటారు అట్లా.
ఎలా నేర్చుకుంటారు.
అది
ఏమనుకుంటారు అన్న, మనం మేక వాళ్ళ దానిలే గంజి వాళ్ళ దానిలే తిండి కూడా ఒకలే. ఫ్యామిలీ కలిసిందంటే ఇక తినుడే, ఇక తిండి పని ఇక.
ఇదన్నట్టు మొత్తానికి అయితే పెద్దమామని కలవడం జరిగింది. ఇక పెద్దమామకి కన్ను ఆపరేషన్ అయితే మేము రావడం జరిగింది, అది అందరికీ తెలిసిన విషయమే. ఇంకా సరే, ఇంకా చెప్తావా?
అందుకే చెప్తా
ఏం చెప్పదలుచుకుంటలేవా?
రేపు ఏ షిఫ్ట్ డ్యూటీ, ఆ డ్యూటీ గురించి ఆలోచిస్తాను.
రేపు ఏ షిఫ్ట్ డ్యూటీ?
పొద్దుగాల నానే 6 గంటలకు
మరి ఏమైనా ఉన్నదా లేదా? మరి బావ ఇంత దూరం వచ్చిండని ఏం చేస్తలేవు మరి వరకు.
నువ్వు అవతల అద్దన్నా తెస్తానంటే
ఇక వద్దన్నా కానీ నువ్వు చూడొద్దా అంటే నేను
చూసుకుంటా నీకు
వర్షాకాలం కళ్ళు కంటి అవుతుందని బాగా తాగనంటాను.
కావాలా కావాలంటానా?
తెస్తా.
అయ్యా ఆగు, కూర్చో కొంచెం కూర్చో కానీ.
ఆగురా అదే సరదాగా
పెద్దమ్మ నువ్వు మరి పెదనాన్నకు ఆపరేషన్ అట్లా అని ఏమైనా టెన్షన్ అవన్నీ పెట్టుకున్నావా మొత్తం అంతా?
కంపల్సరీ ఆప్షన్ కావాలనే అనుకున్నామని. అయితే అంతకుముందు ముందు రోజే పోయినాము అది కంపెనీ హాస్పిటల్కు. పోతే ఎన్ని రోజులకు రా, ఈ కన్ను కనబడతలేదు కదా ఆప్షన్ చేస్తాను అని అన్నాడు. అబ్బో కంపెనీ పోవద్దు, హైదరాబాద్ కన్నా హనుమకొండ కన్నా పోదామని డిసైడ్ చేసుకున్నాం. గంటలకే పోయిండు మా పెదనాన్న. పోయి ఆయన
అట్లా అయితే మా పెద్దమ్మకి ఆల్రెడీ గ్లాసెస్ ఉన్నాయి కదా, అట్లా యూనిక్గా మా పెద్దనాన్న కూడా గ్లాసెస్ ఉండాలని ఆపరేషన్ చేయించి మరి మా పెద్దనాన్న కళ్ళద్దాలు పెట్టింది మా పెద్దమ్మ.
నాకంటే ముందుగాలే పెద్దనాన్నకు వచ్చినాయి. ఇంకా అవి
మరి అవి ఏమైనాయి?
పెట్టుకుని లేదా నాకు 3-4 ఏళ్ళు పెట్టుకుంటలేదు ఇక.
4, 5 ఏళ్ళ ఇప్పుడు పెట్టుకున్న నాకంటే ఫస్టే ఆయన సైడ్ వచ్చింది అసలు.
ఆహా. మీకెందుకు వచ్చిన పెద్దమ్మ గ్లాసెస్?
నాకేమో ఈ తలకాయ నొప్పికి, తలకాయ నొప్పి కాదు, నాకు ఇది నరాల ప్రాబ్లం ఉండి నాకు ఒక రక్త సరఫరా లేక కన్ను కనబడక నాకు ఎప్పటికీ అద్దాలు.
నరాల ప్రాబ్లం.
నా కంటి చూపు కనపడది. ఒకటే కన్ను కనపడదు నాకు, ఇంకో కన్ను కనపడదు మొత్తమే.
ఏకన్నా అత్తమ్మ
నాకు ఎడమ కన్ను కనపడదు, కుడి కన్ను కనపడుతుంది.
మొత్తం వీరే లెవెల్ ట్విస్ట్ ఇది, కనబడదంట, నాకు ఇప్పుడే తెలుసు.
ఎడవ కన్నా కనబడదా?
మరి అట్లా ఏం అనిపించదు పెద్దమ్మ, అన్ని పనులు చక్క చక్క చేస్తావు.
అనిపించేది చేస్తా కానీ నేను అద్దాలు పెట్టుకుంటే చేస్తా ఏ పని అయినా కానీ. అందుకే నేను ఎప్పటికీ అద్దాలు పెట్టుకుని చేస్తా కదా ఏ పని.
అంటే ఇప్పుడు ఒకటే కన్ను కనిపిస్తుందా?
నాకు కుడి కన్నే కనపడుతుంది, ఎడమ కన్ను కనపడది అస్సలు.
ఆహా, అందుకనేనా అన్ని ఎడమ సైడ్ పెట్టకుల్లే మసాలా డబ్బాలు కుడి సైడే పెట్టాలని చెప్తుంది అత్తమ్మ అప్పుడప్పుడు.
కానీ గ్రేట్ పెద్దమ్మ, అంటే అన్ని పనులు అట్లా ఏం అనిపించదు, నువ్వు అన్ని ఫాస్ట్ ఫాస్ట్గా వంటలైనా కానీ.
అందుకని నేను లేచిందని పండుకోగా తీస్తా, మళ్ళీ లేచిందంటే పెట్టుకుంటేనే నా పని నడుస్తుంది చేస్తా.
6 మంత్స్ ఒకసారి మారుతుంది.
6 నెలలకు ఒకసారి కంపల్సరీ మార్చుకున్నాడే అద్దాలు.
ప్రతి ఆటోమేటిక్ మారుతుంది.
గట్ల. అందుకనే ఇక నా లెక్కన దబ్బన కాదు కానీ ఇక ముందుగాల పోయినాం కంపల్సరీ చేయించుకోవాలని. దబ్బన ముదిరితే దబ్బన ఈ కంట్ల సుతం నీరు తగ్గితే మళ్ళీ ఆపరేషన్ చేసిన ఫాయిదా ఉండదట. నన్ను మళ్ళీ ఆయన ఎంబడే పోయి చేయించుకున్నాం వచ్చినాం. ఇక నా పెద్దనాన్న ఒక్కడే పోయిండు, అసలు నన్ను రానియలేదు.
నీకు కళ్ళల్లో నీరు తగ్గితే చేయించుకున్నావు అంటారు కదా అత్తమ్మ. దబ్బన కళ్ళల్లో నీరు తగ్గిందనుకో, తగ్గినప్పుడు మీ అమ్మ బాపు లేరు కదా ఇప్పుడు, వాళ్ళని గుర్తు చేసుకుని ఎడితే నీరు వస్తుంది కదా, అప్పుడు చేయించుకోవచ్చు కదా.
అయితే మన కళ్ళల్లో తేమ ఉంటుందట నాని, ఆ గుడ్ల పొంటి తేమ ఉన్నప్పుడే చేస్తేనే ఈ చేసిన ఫలితం దక్కుతుందట. అయితే తేమ తగ్గిందంటే ఈ చేసిన ఈ అద్దం గ్లాసు దానికి అతకదట. అది అది తేమ అది.
ఆహా, ఇక ఏమో పాటు అర్థమైంది, అర్థం కాలే పట్టు రాదు.
గట్ల అది సంగతి.
కానీ ఏదేమైనా కొంచెం ఆరోగ్య దృష్ట్యా.
అయితే ఏది ఎట్లా ఉన్నా కానీ కంటి చూపు ఉండాలి ముందుగా.
ఉండాలి, అవును.
అవునవును.
మన కాలు రెక్కలు చల్లగా ఉండాలి, కంటి చూపు ఉండాలి.
హనుమకొండలో
అంటే చల్లగంటే ఇప్పుడు వర్షాకాలంలో చల్లగంటే బాగా ఏమంతా తిమ్మిర్లు వస్తాయి చల్లగా చల్ల తిరిగితే.
చెవులు తాగుతున్న మంచిదే కానీ కంటి ఉండాలి.
బావా ఇక పెద్దనాన్నేమో అంటాను.
హనుమకొండ మంచి హాస్పిటల్, సిరస్ హాస్పిటల్ అని కంటి హాస్పిటల్ సపరేట్ మంచి హాస్పిటల్, ప్రేమస్ హాస్పిటల్ బాగా చేసిండు.
శరత్ హాస్పిటల్ మంచి హాస్పిటల్.
కన్ను మంచిగా కనబడుతుంది, సూపర్ కనబడుతుంది తెల్లగా.
ఈ కళ్ళు పెట్టుకునే ఉంది మామ, మళ్ళీ ఎందుకైనా మంచిది.
మాకు కళ్ళద్దాలు నల్లగా కనబడతాను కానీ పెద్దనాన్న నీకు బయట వాతావరణం తెల్లగా కనబడుతుంది.
ఎడుగుతానో తెలుస్తలేదు, వచ్చినప్పుడు నుండి ఎడుగుతాను, అది చూసినట్టు అనిపిస్తుంది, అడిగి చూస్తాను, పరిస్థితి మాట్లాడతాడు, నాది చూస్తానో చూస్తానో తెలుస్తలేదు, ఏమర్థమవుతలేదు.
ఇదండి కొంచెం ఏదైనా చిన్నగా ఉంటే తొందరగా.
మా అల్లుడు మా బిడ్డ రావడం మాకు మహా ఆనందం ఉన్నది. మా నొప్పులు ఎక్కువ పోయినాయి.
నొప్పులు పోయినాయి, ఖర్చులు పెరిగినాయి.
ఆడుకుని చల్లకుండా ఆ దేవుడు ఇత్తడు తీసుకుంటాడు.
అన్నీ చెప్పమామా.
ఖర్చులు మన ఆత్మ బంధమే మనకు ఆ కొండంత అండ.
సంతోషం.
మనకు ఆత్మ బంధమే కొండంత అండ.
మళ్ళా ఫ్యామిలీలో మా బుచ్చన్నే మాకు కొండంత అండ.
ఈ ఖర్చు అనే ఖర్చు ఏం లేదు. అవునా నాని?
ఫ్యామిలీ మొత్తం అందరికి.
అందరికీ నాని.
అప్పుడు ఎప్పుడు ఏదో చికెన్ గున్యా ఏదో హాస్పిటల్లో పడితే హాస్పిటల్ బావ వచ్చిన తర్వాత అప్పటి వరకు అసలు పెదనాన్న మస్తు మూడీగా మస్తు డల్లుగా ఉన్నాడట.
అవును
బావ వచ్చిన తర్వాత ఇక ఫుల్ నవ్వుడే నవ్వుడు నవ్వుడే నవ్వుడు. బావ ఎక్కడ ఉంటే మనం అసలు ఏడుస్తున్నప్పుడు కూడా నవ్వించే శక్తి ఎవరికైనా ఉన్నది అని అంటే అది బావకు మాత్రమే.
అంతే మరి.
అంతే పోవే.
అంటే లోపల ఫస్ట్ ఆ రిలేషన్షిప్ ఉంటుంది కదా, అది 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 వేరు.
బాగా.
అది దాని మించి మళ్ళీ ఏదో ఒకటి సరదాగా నవ్విస్తూనే ఉంటాడు. అట్లా మంచిగా అనిపిస్తూ ఉంటుంది. ఎంతసేపు ఎక్కడున్నా ప్రతి మూమెంట్ని ఎంజాయ్ చేయగలుగుతాడు అని ఎవరైనా ఉన్నారు అని అంటే అది బాగానే. తన చుట్టుపక్కల ఎవరున్నా వాళ్ళని నవ్విస్తూ ఉంటాడు. వాళ్ళతో పాటు ఇంకా ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ బంధాలకి ఎక్కువ వాల్యూ ఇస్తూ.
అది ఓన్లీ బుచ్చన్నే.
నా గురించి చెప్తా నా సిగ్గు అవుతుంది.
నువ్వు కూడా కళ్ళద్దాలు పెట్టుకో అప్పుడు నువ్వు ఎటు చూస్తానో మాకు తెలియదు.
ఇక ఒక్కసారి పెట్టుకో,
అవును, నల్లగానే పడుతుంది తెల్లగా పడుతుంది పెట్టుకోవాలని చూస్తాను నేను కూడా.
అన్నీ కనబడతాయి.
ఇప్పుడు నేను ఎటు చూస్తానా?
మంచిగా.
ఇట్లాంటప్పుడే నీకు స్కిట్ గుర్తొస్తుంది. ఇట్లా ఇట్లా అన్నాడు.
మంచిగా మంచిగానే కనబడుతుంది, నేను కనబడతలేదు అనుకున్నా, మనకు కనబడతలేదు అంతే,
మంచిగా కనబడుతుంది.
మంచిగానే ఉన్నది.
అవునవును.
కాకపోతే మరీ క్లియర్ కాకుండా మంచిగా కనబడుతుంది, అదే కనబడుతుంది, మంచిగా కనబడుతుంది.
క్లియర్ కాకుండా కొంచెం నల్లగా ఇట్లా కనబడుతుంది అన్నట్టు మంచిగానే.
ఇదన్నమాట. ఈ ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే చిన్న ఉన్నప్పుడే దాన్ని ఖచ్చితంగా హాస్పిటల్కి వెళ్ళి చూయించుకుంటే మందుల వల్ల తగ్గిపోతుంది. కొంచెం మీరినా కొంచెం టైం ఇచ్చినా ఓకేలే తగ్గుతుందిలే అని అనుకున్నా ఖచ్చితంగా ఇట్లా ఆపరేషన్ చేసుకోవాల్సి వస్తూ ఉన్నది. నిజంగా ఎన్ని గండాలు దాటాల్సి వస్తుందో. వీళ్ళు మంచిగా తిని మంచిగా టైం కేటాయించి మంచి నిద్ర పోయిన వాళ్ళకే గిట్లుంటే మా జనరేషన్ వరకు మరి 2-3 కళ్ళద్దాలు వస్తాయి కావచ్చు. మనం చూసే ఇప్పుడు కంప్యూటర్ ముందు బావ అయితే కంప్యూటర్ ముందు ఉండాల్సిందే, నేను ఎడిటింగ్స్ ముందు కంప్యూటర్ ముందు అని ఫోన్ కానీ పట్టుకోవాల్సిందే. అట్లా కొంచెం భయం అవుతా ఉన్నది. ఇంకా భయం అయినా ఇంకా ముందుకు వెళ్ళాల్సిందే, చేసుకోవాలి తప్పదు.
ఇక భయపడకుండా మన పని మనం చేసుకోవాలి.
ఇదండి సరదా సరదాగా ఇట్లా పెద్దనాన్న చూడడానికి వచ్చినాము. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye
Bye, thank you,
Bye bye. ఇక తింటాం, ఇక వీళ్ళు తెచ్చినాయని తింటాం.
bye. ఇంగో తినడం మొదలు పెట్టిండ్రు. ఈరోజు వెరైటీస్ మేము వస్తున్నామని చెప్పేసి పూరీలు, మక్క గారెలు, బొబ్బరి గారెలు, మటన్, చికెన్, ఇగో ఇన్ని వెరైటీస్ ఉన్నాయి. ఇంకా కూర్చొని తింటా ఉన్నాం <laughs> ముందే.
ముందే చెప్పినాం కదా వస్తానమని, నాకు తెలుసు ముందు చెప్తే గిట్లనే ఉంటది. అప్పటిదప్పుడు అత్తే ఏముండపోవు, అప్పటిదప్పుడు తెస్తే అత్తే ఇంత థమ్స్అప్ దాని సప్పుడే కూర్చుందాం.
అరే మీరు
అందుకనే ముందే చూడ్డానికి వస్తానా మామ అని ఫోన్ చేసినావా?
ఫోన్ చేసిన.
ఆహా. ఇగో ఇక్కడ డైనింగ్ టేబుల్ కనిపిస్తుంది కదా, ఈ డైనింగ్ టేబుల్ స్పెషల్గా మేము తిండి పోటీలు పెట్టుకుంటా ఉన్నాము. అక్కలాంటి టేబుల్ ఇక్కడ కూడా ఉండాలని చెప్పేసి మా పెద్దనాన్న ఓన్లీ మా కోసమే ఈ టేబుల్ అనేది కొనడం జరిగిందనమాట. ఇగో ఇట్లా అల్లుడు వచ్చినప్పుడు టేబుల్ మీద కూర్చొని తింటాడని.
అట్టి కూర్చోబెడతాము, అల్లుడు డైనింగ్ టేబుల్ కూర్చోబెట్టాలి.
ఓహో, అల్లుళ్ళు ఇంత కూర్చోబెట్టడం లేదట, డైనింగ్ టేబుల్ వేసి.
ఎందుకంటే నా మేనల్లుడు నా చెల్లె కొడుకు కింద కూర్చోబెట్టద్దు.
అజ్జు అప్పుడు అన్నం వద్దన్నాడు అని ఇప్పుడు చూడండి ఎంత పెట్టిందో పెద్దమ్మ.
తీయనా?
అంటే బెంగళూరుకి నువ్వు వెళ్ళేటప్పుడు ఒక 4 కేజీలు ఎక్కువ ఎక్కువ అవ్వాలని పిన్ని పెద్దమ్మ కంకణం కట్టుకున్నారు, అందుకని అంతంత ఫుడ్ పెడుతున్నారు నీకు.
కానీ కంకణం ఇప్పుడు తీసేసిళ్ళు. ఆ కంకణం ఇప్పుడు ఎక్కడ పెట్టింది అత్తమ్మ, దొరకలేదు.
కాకపోతే అజ్జు ఏం చేస్తున్నాడంటే బావ మీద ఫుడ్ ఛాలెంజ్ ఉన్నప్పుడు మాత్రమే వీర విజృంభణ చేస్తున్నాడు, మిగతా టైంలో చేస్తలేడు.
ఏమి విజృంభణ పాటు కానీ కానీ వచ్చిన పని కానీ తొందరగా నువ్వు తింటమే మర్చి.
బిడ్డనా కట్టిక కూర అయితే మంచిగా ఉంటుందని లైన్లో మేకని కొడితే సైడ్ బిల్ తెస్తే వాళ్ళు చెప్తే ఈ డాక్టర్ నాగభూషణ్ అని చెప్పి వాళ్ళకు నా కోసం పోయి పోగు రాయించి పట్టుకొని వచ్చి ఇచ్చిపోయింది.
ఈ మటను.
ఈ మటను
చికెన్ చూద్దాం ఉన్నది.
2 కిలో పడ్డది ఒక్కొక్క పొక్కు.
ఒక్కొక్క బొక్కి 2.5 ఇయ్యాలి నేను వస్తానని 2.5 కిలోల చికెను, 2 కిలోల మటను.
అట్లా నీ కెపాసిటీకి తగ్గట్టు.
నా కెపాసిటీ తగ్గట్టు. ఇంకా ముద్దగారెలు, మక్కగారెలు, ఇది పూరీలు. అది నీకోసం చేసిన అనుకున్నావా? నా కోసం చేసిండు. అందుకనే వాడు దెబ్బకి అన్నం తింటాడు.
వాని కొరకు వాడు పెద్దోడు వస్తాడని బాస్మతి రైస్ తెచ్చి బగారా వేసిన.
రైస్ నాకు
బాస్మతి రైస్ అట బాబు.
వాడుగా ఏం చేయొద్దు.
కొడుకులకి ఏమొద్దా, అన్ని అల్లుడికే కావాలా మర్యాదలు.
బాస్మతి రైస్ అదే స్పెషల్ అనిపిస్తాను జర వీటికన్నా.
అల్లుడి కొరకు 3 రకాలు, కొడుకు కొరకు ఒకటే రకం.
ఒకటే రకం కానీ అదే పెద్దగా అనిపిస్తుంది. సరేపాటు.
నా కొడుకు ఒక్కడే మాత్రం లేపిన వాళ్ళు ఏంటి పెద్ద బాబు అత్తానని చెప్పింది అంతే. దేవుడు వీడు.
చెప్పిండు ఒక ముచ్చట చెప్పిండు, సపడేమన్నాడు.
నీకు చెప్పిన వాడు లేపు భుజన వాడు లేపు భుజన వాడు లేపు, వాడు తాళకపోతే గంట పోతాడు.
అజ్జలు లేపడం కోసం ఇంత వీర చరిత్ర ఉన్నది అంత.
కుంభకర్ణుడా? కుంభకర్ణుని లేపచ్చు కానీ మేము లేపలేము.
వీధికన్నా తాత పసిగాడు. పెద్దోళ్ళు చెప్పలేదు వాడిని ఎంత నిద్ర లేకున్నా చక్కగా.